దుందుభి, దుందురా, ఉగ్ర బగ్ర ఐడియా, ఖడ్గోలక ఐడియా,
పై గురు ఐడియా, పై గురు
ఉచ్చాసుర కటాసుర కంపు జంపు
కంబు జంబు కంబు జంబు ఐడియా.
వైగురు.
ఉమ్, బుద్ధిగానే చెప్పినట్టు చదువుకున్నారో మీకు వాక్శుద్ధి చేస్తాను, లేదా ఘటోత్కచుల వారు వచ్చి మీకు దేహశుద్ధి చేస్తారు. ఘటో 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 ఘటో.
అష్టదిక్కుంభి కుంభాగ్రాలపై మన శుంభధ్వజముద్రాల చూడవలదే. గగన పాతాళ లోకాలలోని సమస్త భూత కోటులు నాకే మ్రొక్కవలదే. ఏ దేశమైన నా ఆదేశముద్రపడి సంభ్రమాశ్చర్యాల జరుగవలదే. హై హై ఘటోత్కచ, జై హే ఘటోత్కచ అని దేవగురుడ కొండాడవలదే. నేనే యుర్వినెల్ల శాసించవలదే, నేనే ఐశ్వర్యమెల్ల సాధించవలదే, నేనే మన బంధుహితులకు ఘనతలల్ని కట్టబెట్టిన ఘన కీర్తి కొట్టవలదే.
హై హై నాయక, హై హై నాయక. చిన్నమయ్య, ఇక నా సహచరులకు ఈ చదువులు కాదు, శత్రుమిత్ర చరిత్ర జ్ఞానం కావాలి. మిత్రులను రక్షించాలి, శత్రులను భక్షించాలి. హై హై నాయక, భక్షిస్తాం,
why why నాయక, శత్రువులు భక్షిస్తాం.
సుపుత్ర సుపుత్ర.
సుపుత్ర, సుపుత్ర.
మాత.
నీకు ఇది తగదంటేనే కదరా. ఇప్పుడు ఎవరి మీదకి యుద్ధం?
యుద్ధం ఇప్పుడు కాదు మాత, అందుకు సిద్ధం చేస్తున్నాను. భీమసేన మహారాజు నీకు భర్త, నాకు జనకుడు. వారికి ద్రోహం చేసిన ఆ కౌరవాధములను తరుణంలో హతమార్చుటకు ఇది నా సన్నాహం మాత.
అది మంచి పనే సుపుత్ర, మంచి పనే.
నమో మాత, నమో నమ. హై రంబు, హై నాయక, హై జంబు.
Why నాయక.
ఇక మన బలగం ద్విగుణం బహుళం కావాలి.
హై హై నాయక, why why నాయక.
సహచరులారా, ఇక మీ మీ సైన్యాలు వృద్ధి చేయండి. కంటపడిన వారిని మన వైపున కట్టివేయండి.